ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి నేను చెప్పిన వీడియోకి సమాధానం ఒక చోట దొరికింది నాకు. దేని గురించి చెప్పాను అనుకుంటున్నారు? గిఫ్ట్ల గురించి. మరి గిఫ్ట్లు గిఫ్ట్లు గిఫ్ట్లు, పుట్టినా గిఫ్ట్లే, చచ్చిపోయినా గిఫ్ట్లే, పెళ్ళైనా గిఫ్ట్లే, గృహప్రవేశమైనా గిఫ్ట్లే. ఊ అంటే గిఫ్ట్, ఆ అంటే గిఫ్ట్లు, గిఫ్ట్లే గిఫ్ట్లు కదండి. గిఫ్ట్ లేకపోతే ఫంక్షనే లేదు కదండి. చిన్న సందర్భమైనా కూడా వరలక్ష్మి వ్రతానికి కూడా తాంబూలాల్లో గిఫ్ట్లు ఇచ్చేస్తున్నారండి. ఉన్నవాళ్ళు ఉన్నంత చేసేస్తే లేని వాళ్ళు లేనంతన్నా చేసేస్తున్నారే తప్ప ఆగేదే లేదు తగ్గేదే లేదు అన్నట్టు. మరి పూర్వం అలా కాదండి. చక్కగా పెళ్లి కూతురుని చేస్తున్నారన్నా పెళ్లి కొడుకుని చేస్తున్నారన్నా ఒక పాతి ముప్పై మంది వెళ్ళేవారండి ఒక కుంకుమభరణి పట్టుకుని బొట్లు పెట్టడానికి. అదే ఒక గొప్ప మాట అండి. బొట్లు పెట్టడానికి వస్తున్నారు, బొట్లు పెట్టడానికి వస్తున్నారని గుమ్మాలు పట్టుకుని నుంచుని చూసేవారు తెలుసా. వాళ్ళు పసుపు కొడతారంట ఫలానా రోజు పెళ్ళికి పిలుస్తారు వెళ్ళాలని వారం పది రోజుల నుంచే ఊహించేసుకుని కనకాంబరం మొక్కల చుట్టూ ఉంటే పువ్వులు కూడా నిలబెట్టేసుకుని పువ్వులు అన్నీ కోసేసుకుని ఇంతంత మాలలు కట్టేసుకుని ఆ తాంబూలానికి వెళ్ళటానికి అప్పుడు అదే గొప్ప అండి. ఇంత పోసేసి తాంబూలానికి వెళ్తే రెండు తమలపాకులు రెండు అంటిపళ్ళు పెట్టి ఒక పోకశాక పెట్టి ఇచ్చేవారు, పైసా కూడా పెట్టేవారు కాదు తెలుసండి. ఆ తాంబూలానికి వెళ్ళటానికి ఎంతో హంగామా చేసేసుకుని వెళ్ళిపోయేవారు. వాళ్ళకి వెళ్ళటానికి వస్తే బొట్లు పెట్టడానికి వాళ్ళు ఎవళ్ళ ఆడపడుసులు కదండి ఆ ఊళ్ళో ఊళ్ళు, ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటారు. అమ్మ నువ్వా, అప్పుడు చూసాను ఇప్పుడు చూసాను, ఈ వంకన వచ్చావు ఇలాగ అలాగని ఒకళ్ళనొకళ్ళు కౌగిలించేసుకుని మాట్లాడేసుకుని ఊరికి వాళ్ళని చూసిన ఆనందం వీళ్ళకి, వీళ్ళు చూసిన ఆనందం వాళ్ళకి. అలాంటి ఆనందం కోట్లు కొనుక్కోగలమండి ఇప్పుడు? లేదు. ఎవరికి వారే యమునా తీరే కదా. ఇష్టమైన వాళ్ళని పిలుస్తున్నారు, ఇష్టం లేని వాళ్ళు వదిలేస్తున్నారు. వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు పిలుస్తున్నారు, అయిన వాళ్ళు పనికి రావట్లేదు. ఇలాంటి కంచిరే కదండి జరుగుతుంది ఇప్పుడు. కానీ అప్పుడు అలా ఉండేదండి. ఇప్పుడు ఆ గిఫ్ట్ కోసం వెళ్ళిపోవటం, ఒకవేళ వీళ్ళకి సంబంధం లేని ఫంక్షన్ అనుకోండి, వాళ్ళు వెళ్తే వాళ్ళకి ఏం గిఫ్ట్ ఇచ్చారో వాళ్ళని అడగాలి అని వాళ్ళకన్నా ముందు తెచ్చుకున్న వాళ్ళకన్నా చూసిన వాళ్ళకి ఆరాటం అయిపోయింది. కానీ మా తాతగారింటికి వెళ్ళానండి మొన్న సంవత్సరం. మా అత్తయ్య పోయారు, మేనత్త, మేనమామ భార్య, నలుగురు మావయ్యలు. లాస్ట్ లాస్ట్ మావయ్య మొన్న మధ్యకాలంలో వెళ్ళిపోతారు, రెండేళ్ళు మూడేళ్ళ కిందట. ఇప్పుడు ఈవిడ వెళ్ళిపోయారు. వెళ్తే ఉన్నత అయిన వారే, అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీలు. చక్కగా వాళ్ళు చెయ్యాలంటే ఎలాగన్నా చెయ్యొచ్చండి. గిఫ్ట్ అనేది పెట్టలేదండి వాళ్ళు.
వాళ్ళు ఇవ్వాలంటే ఇంత తట్టో, ఇంత బుట్టో, ఇంత అదో అంత ఇదో వెయ్యి రూపాయలు గిఫ్ట్లు ఇవ్వచ్చు. పెట్టలేదండి వాళ్ళు. చక్కగా అందంగా వచ్చిన వాళ్ళకి చక్కగా భోజనాలు పెట్టి పంపించేశారు. అప్పుడు నాకు చాలా తృప్తి అనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు సావుకైనా ఏమి ఇస్తున్నారో చూస్తున్నారు, తెచ్చాక ఈ బాబు చచ్చిపోయిన కాడు ఇచ్చిందని పక్కన పెడుతున్నారు. అది తెచ్చేసుకోవాలని ఆరాటం, తెచ్చుకున్నాక వాడుకోనాక భయం కదండి. అదే కదా, ఎవరూ సావుకి ఇచ్చినవి వాడుకోరు. వాడుకోకూడదని అంత సెంటిమెంట్ ఉన్న వాళ్ళు అట్ల కోసం ఎందుకంటే ఆరాట పట్టడం వద్దని అక్కడే చెప్పేస్తే వదిలిపోద్ది కదా. ఎందుకు ఇచ్చినా పట్టుకెళ్ళలేదని ఒకటి రెండు చూస్తారు, మూడోది నుంచి మానేస్తారు అందరూ. అక్కడ నుంచి ఫుల్ స్టాప్ అయిపోద్ది. అవునా కాదంటారా? కాదు, వాళ్ళు ఇంత ఇస్తున్నారంట, కుక్కర్లు ఇస్తున్నారంట, అవి ఇస్తున్నారంట, ఇవి ఇస్తున్నారంట, తెచ్చేకనే ఎందుకులే బాబు వాళ్ళు సాగుకి ఇచ్చింది వాడం అలాగే అంటున్నారండి. వాళ్ళు ఇవ్వలేదండి మా తాతగారు వాళ్ళు. తర్వాత సంవత్సరకం వచ్చింది. సంవత్సరకానికి కూడా గిఫ్ట్లు ఇస్తున్నారండి. నేను అనుకున్నాను అప్పుడు ఇవ్వలేదు కదా పెద్ద కార్యానికి, ఇప్పుడు సంవత్సరకానికి గిఫ్ట్లు పెడతారు వీళ్ళు, పెట్టకుండా ఉండరు, లోకం అంతా జరుగుతుంది కదా అనుకున్నాను. పెట్టలేదండి. వాళ్ళు ఎంత చక్కగా చేశారంటే సంవత్సరకం చేసినప్పుడు ఆడబుడుసులకి, తలాడబుడుసులకి, సిగురు ఆడబుడుసులకి అంటారు. సిగురు ఆడబుడుసులు అంటే వాళ్ళ పిల్లలు, తలాడబుడుసులు అంటే ఆవిడ ఆడబుడుసులు. పోయిన ఆవిడ ఆడబుడుసులేమో తలాడబుడుసులు, ఆవిడ పుట్టిన పిల్లలు సిగురు ఆడబుడుసులు అంటారనమాట. వాళ్ళకి ఇంకా పెట్టగలిగితే వాళ్ళ బంధుమిత్రులకి బట్టలు పెడతారు సంవత్సరికానికి, చాలా మంచిది అని. ఎందుకంటే ఆ చనిపోయిన వాళ్ళు వీళ్ళు ఎవరికైనా రుణపడి ఉండిపోతే ఆ రుణం తీరకపోతే వాళ్ళు చనిపోయారు కాబట్టి మనం తీర్చాలని వీళ్ళకి బట్ట పెట్టి వాళ్ళకి భోజనం పెట్టి ఆ రుణం అలా తీరుతుందంట. అంతే తప్ప అది చెడ్డ ఏమీ కాదు. వాళ్ళు చనిపోయిన కాడ మనం భోజనం తినం, భోజనం తింటానికి భయపడతారు. మనకి రుణంగానే ఉన్నారేమో ఆ రుణం తీరుతుందని భోజనాలు పెడతారంట. అందులో చెడ్డ కాదని గురువర్యులు చెప్పారు. అయితే బట్టలు పెడతారండి. ఉన్నతైన వారు అనుకోండి, నేను అన్నట్టుగా తల ఆడపడుచులు సిగురు ఆడపడుచులుగా కావాల్సిన వాళ్ళకు పెట్టుకుంటారు. ఉన్నతైన వాళ్ళు కాదనుకోండి, ఓన్లీ వాళ్ళ ఆడపడుచులకి మేనత్తలకి తప్పనిసరిగా పెడతారు. మేనత్తలు నలుగురున్నా, ఇద్దరున్నా, ఐదుగురున్నా, ఒకళ్ళున్నా, వాళ్ళ పిల్లలు నలుగురున్నా, ఐదుగురున్నా, ఒకళ్ళున్నా పెడతారు. ఉన్న వాళ్ళకి ఆపేసుకుంటారు. ఇలా కాస్త ఉన్నతగా ఉన్న వాళ్ళు అనుకోండి, మనం ఇంకెప్పుడు పెడతాము, ఆవిడ సందర్భాన్ని ఇదే కదా అని. ఇప్పుడు మా మా అత్తయ్య కాబట్టి, మా అమ్మ మా అత్తయ్య ఆడపడుచు కాబట్టి నేను ఆడపడుచు కూతుర్ని. వాళ్ళు చక్కగా ఒక యాభై మందినో ఒక అరవై మందినో వాళ్ళ బంధువర్గాలందరినీ బెత్తాయించుకుని ఎవరికి ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఎలాంటివి కడతాను అని అంచనా, అదే లాంటిది అదే రేట్లో పెట్టారండి వాళ్ళు. చక్కగా ఇవి మీటర్ బాగున్నాయండి జాకెట్ ముక్కలు. అయితే ఇది వేరే హోల్సేల్గా కొంటారు కాబట్టి వాళ్ళు నూట నూట ఇరవై రూపాయలు పడుతుంది. చాలా స్ట్రాంగ్గా ముక్క చాలా బాగుందండి, పెట్టి మంచిది పెట్టారని చెప్తున్నానండి. ఇది పెద్ద ముక్కలే మీకు చూపించాలి, ఎందుకంటే అలా పెడితే వాడుకుంటాం. నేను ఈ ముక్క నాకు మ్యాచింగ్ కూడా అయిపోయిందండి ఒక చీర మీదకి.
చూసారు కదా, చాలా పెద్దదండి, చాలా పెద్దది. నాకు ముక్క అతుకు లేకుండా చక్కగా జాకెట్ అనేది అయిపోతుంది. ఈ కుట్టుకున్న జాకెట్ కూడా ఇంతేనండి, మీటర్ ముక్కిది, అందుకే చక్కగా ఇలా వచ్చింది. ఇదిగోనండి చీర, ఇది చిన్న చీరలాగా ఉందండి. ఎందుకంటే చిన్నదంటే చిన్న మడతని. అయితే ఇది ఒక ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై ఉంటుంది. ఇలాగ వెయ్యి రూపాయలు ఉంటుంది. ఈవిడ ఇలాంటి చీరలు మెత్తనే కడతారని వాళ్ళకి అంచనా మాట అండి. ఆ అంచనా ప్రకారంగా మళ్ళీ నాకులాగా ఉన్నప్పుడు సిల్క్ చీరలు కట్టుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అలాగా. మళ్ళీ అంచు చీరలు కట్టుకుంటారు కదండి కొంచెం పెద్దోళ్ళు అంటోళ్ళు, ముతక అది నేత చీరలు వాళ్ళకి అలా. ఎవరు ఏది కట్టుకుంటారో అది పెట్టారండి, వాళ్ళు కట్టుకోవాలి అని చక్కగా అందంగా. అంటే చేసి పని చూసారా, సార్థకం. అది కట్టుకోవాలని అనిపించాలి, కట్టుకోవాలి. వాళ్ళు కట్టుకుంటే సాలిసాలం చీర కాదు, వాళ్ళు ఇలాంటి ముతక చీరలని కట్టుకోనని కాదు. అలాగా వాళ్ళు ఏది కట్టుకుంటారో అది తీసుకుని చక్కగా పెట్టారండి. చీర అయితే చాలా బాగుందండి, చాలా మెత్తటి చీర, చాలా బాగుంది. కాటన్ చీరే. చీర జాకెట్ వెయ్యి రూపాయలు తక్కువ కాకుండా పెట్టారండి. అంతమందిని వాళ్ళు, ఇంతమంది మన వాళ్ళు, వీళ్ళు వీళ్ళకి ఇలాగా పెట్టుకుందాం ఈ రకంగా. సంవత్సరకానికి బట్టలు అవి పెట్టడం చాలా మంచిది. భోజనాలు పెట్టుకున్నారు చక్కగా. ఆదివారం కదా అని హంగామా చేయలేదండి, నీసులు అయ్యి పెట్టలేదు. ఇప్పుడు అసలు చనిపోయినప్పుడు కార్యక్రమాలకు నీసి వేయకూడదటండి లెక్క ప్రకారంగా. నీసులు పెట్టేస్తున్నారు కదా, అలాంటివి అవి చేసేవాళ్ళు కాదండి వాళ్ళు. పూర్వం వాళ్ళ పెద్దవాళ్ళు ఎలా చేసేవారో అలాగే చేస్తారండి. వాళ్ళ పెళ్ళిళ్ళైనా అలానే చేస్తారు. వాళ్ళ ఇళ్ళల్లోనే వాళ్ళే వాళ్ళ వాళ్ళ మార్చేసుకుంటారు తప్ప బయట సంబంధాలు కూడా చేసుకోరండి. వాళ్ళు చక్కగా ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళే కలుపుకుంటారంటారు, అలా చేసేసుకుంటారు. పెద్దవాళ్ళు ఎలా నడిచారో అలాగే నడుస్తారండి వాళ్ళు కూడా చక్కగా. కానీ ఆ పద్ధతి చూసి నాకు చాలా ముచ్చటేసుకొచ్చింది. ఇప్పుడు ఇవన్నీ మానేసి వాళ్ళ ఆడపడుచులు ఒకరికే బట్టలు పెట్టుకుని ఈ గిఫ్ట్లు అనేది పెట్టారనుకోండి, సంవత్సరకానికి ఇచ్చింది కూడా వాడరండి, చాలా శంకే. కానీ ఇవ్వకపోతే ఇవ్వలేదంటారు, ఇచ్చేగా పట్టుకెళ్ళి మూలన పెడతారు. ఇది ఒక వ్యసనం అయిపోయింది కదండి. కానీ ఎప్పుడైనా కూడా మరి చనిపోయిన దగ్గర తెచ్చుకుని వాడుకోమన్నప్పుడు వద్దని వదిలేసారనుకోండి, అందరూ అక్కర్లేదు, ఓ పది మందో పదిహేను మందో వదిలేయదలుచుకున్న వద్దంటని వచ్చేసారనుకోండి, అప్పుడు వచ్చినప్పుడు పట్టుకెళ్ళలేదంట చాలామంది, ఎందుకులే అని మానేస్తారండి, మానేస్తారు. ఆ డబ్బులతో ఎవరికన్నా ఏ ఉంటారు కదండి, అనాథాశ్రమాలు ఉన్నాయి కదా, పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు పెట్టుకుంటే ఎంతో పుణ్యం అండి. మనం అంత డబ్బు తగలబెట్టి కొనేసి పెట్టింది వాళ్ళందరికీ ఇచ్చేస్తాము. వాళ్ళ కుక్కరనో గిన్నెనో దాకనో ముంతానో పట్టుకుపోతారు. చచ్చిపోయిన కాడ ఇచ్చినాయని వాడకూడదని పక్కన పడేస్తున్నారు. మరి వృధాయే కదండి, ఎక్కువ రేటుదే వృధాయే కదా. ఆ డబ్బుల్లో అందులో సగం డబ్బులతో మనం ఎవరికన్నా పుణ్యకార్యం చేస్తే నిజంగా చచ్చిపోయిన వాళ్ళకి ముఖం వస్తుందండి. ఇలా చేయండి తెలిసిన మట్టుకి. నాకు తెలిసింది ఇదేనండి. మరి ఇలా జరిగిందని మీకు చెప్పాలని నా సంకల్పం. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.